తమిళనాడులో రాజకీయాలు వేడివేడిగా కొనసాగుతున్నాయి. 2026 అసెంబ్లీ ఎన్నికల కోసం అయితే చాలా వేగంగా ప్రచారాలు జరుగుతున్నాయి. అయితే ఇదే సందర్భంలో కొన్ని ఆసక్తికరమైన విషయాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. ఏంటంటే, మహమ్మద్ ప్రవక్త బోధనలను పాఠశాలలో సిలబస్లో చేర్చాలని ఎస్డిపిఐ నేత నెల్లై ముబారక్ చేసిన డిమాండ్లపై తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ స్పందిస్తూ, ప్రవక్తకు సంబంధించిన బోధనలు ఇప్పటికే రాష్ట్ర విద్యా సిలబస్లో భాగంగా ఉన్నాయని ఆయన పేర్కొన్నారు. ఇదివరకే ఆ బోధనలను పాఠ్యాంశాల్లో చేర్చడం సంతోషంగా ఉందని సీఎం స్టాలిన్ అన్నారు. అదేవిధంగా ముస్లింల హక్కులకు డిఎంకే చారిత్రక మద్దతును స్టాలిన్ గుర్తు చేసుకున్నారు. 1969లో కరుణానిధి మిలాద్ ఉన్ నబీ సెలవుల దినాన్ని ప్రకటించారని, 2001లో అన్నా డిఎంకే పాలనలో దానిని రద్దు చేశారని గుర్తు చేశారు. అయితే 2006లో తిరిగి డిఎంకే దాన్ని పునరుద్ధీకరించిందని వివరించారు. తన ప్రభుత్వం ముస్లింల కోసం చేపట్టిన సంక్షేమ చర్యలను కూడా ఆయన ప్రస్తావించారు. అంతేకాకుండా గాజాలో జరుగుతున్న హింసపై ఆందోళన వ్యక్తం చేస్తూ, పాలస్తీన్ల బాధలకు ముగింపు పలకడానికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయాత్మక చర్యలు తీసుకోవాలని సీఎం స్టాలిన్ కోరారు. తమిళనాడులో ముఖ్యంగా డిఎంకే, అన్నా డిఎంకే, అదేవిధంగా కొత్త పార్టీ ఏదైతే ఉందో ఈ దళపతి విజయ్ స్థాపించిన పార్టీ తమిళగ వెట్రి కజగం అనే పార్టీ, ఈ మూడు పార్టీలు ప్రధానంగా ప్రచారాలు కొనసాగుతున్నాయి. తమిళనాడు రాజకీయాలలో ముఖ్యంగా ద్రావిడ భావజాలం ఆధారంగా నడుస్తాయి. హిందీ వ్యతిరేకత ఉద్యమం, రాష్ట్ర హక్కులు, ప్రాంతీయ గౌరవం వంటి అంశాలపై ప్రధానమవుతాయి. అదేవిధంగా మహిళల ఓట్ల ప్రాముఖ్యత ఎక్కువ. ఎక్కువ మంది మహిళలు ఉన్నారు కాబట్టి సంక్షేమ పథకాలు ఏదైతే మనం చూసాం, ఉచిత మిక్సీ, ల్యాప్టాప్, బంగారం, సబ్సిడీ వంటివి ఇక్కడ ఎక్కువ జరుగుతుంటాయి. అదేవిధంగా ఇక్కడ చిన్న చిన్న పార్టీలు, ప్రాంతీయ పార్టీలు ఎప్పుడు కీలకంగా ఉంటాయి. డిఎంకే లేదా అన్నా డిఎంకే ఒంటరిగా కాకుండా కూటమి ద్వారా బలం పెంచుకుంటాయి. డిఎంకే పార్టీ పెరియార్ ప్రభావంతో ఏర్పడిన పార్టీ కాబట్టి సామాజిక న్యాయం, కుల వ్యవస్థ వ్యతిరేక ప్రధాన లక్ష్యంగా చేసుకుని ఈ ప్రచారాలు కొనసాగుతాయి. హిందీని బలవంతంగా రుద్దరాదని ఎప్పటి నుంచో పోరాటం జరుగుతుంది. డిఎంకే ఎప్పుడు కూడా పెరియార్ ప్రభావంతో దేవాలయాలు, రాజకీయాలకు వ్యతిరేకత. అదేవిధంగా డిఎంకే ఎటువంటి పథకాలు ఇస్తుందంటే ఉచిత విద్యుత్తు, రేషన్, ల్యాప్టాప్, బంగారం, స్కూటర్ వంటి పథకాలు ప్రవేశపెడుతుంది. తమిళ గౌరవం అనే భావజాలంతో ఎక్కువగా ఈ డిఎంకే పార్టీ నడుస్తుంది. అదేవిధంగా అన్నా డిఎంకే, ఈ డిఎంకే కంటే తక్కువ నాస్తికత్వం, మతపరమైన భావాలను గౌరవిస్తూ అన్నా డిఎంకే పెట్టిన పథకాలు చూస్తే అన్నదానం, ఉచిత పాఠ్య పుస్తకాలు, ఉచిత బైకులు, ఉచిత టీవీల వంటివి ఇచ్చారు. ఈ ప్రజలలో అమ్మ పథకాల అనే ప్రత్యేక గుర్తింపు వచ్చింది. అన్నా డిఎంకే డిఎంకేలా హిందీ వ్యతిరేక బలంగా కాకుండా కొంత మితంగా ఉంటుంది. కేంద్ర ప్రభుత్వంతో బంధం పెట్టుకుని రాష్ట్రానికి ప్రయోజనం తీసుకురావడం కోసం లక్ష్యంగా పనిచేస్తుంది.